Welcome back my YouTube channel Yagna Educational Zone. A P ఉద్యోగ పెన్షనర్ల అక్టోబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. నవంబర్ ఒకటి ఉదయం ఎనిమిది గంటల సమయం. గురువులకు గుడ్ న్యూస్ అనే వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి అక్టోబర్ నెల జీతాలు మరియు పెన్షన్లలో దాదాపుగా అన్ని బిల్లులు హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే బిల్లుల్లో గనక కదలిక వచ్చినట్లయితే అవి తమ తదుపరి స్టేజ్ అయినటువంటి ఈ కుబేర్లోకి వెళ్ళి తర్వాత బ్యాచ్ నెంబర్లో అలాట్మెంట్ అయ్యి జీతాలు మరియు పెన్షన్లు జమ కావడానికి అవకాశం ఉంటుంది. అయితే తాజాగా ఉన్నటువంటి సమాచారం ఏంటంటే న్యాయశాఖకు చెందినటువంటి ఉద్యోగుల జీతాల బిల్లులను పరిశీలిస్తే అవి ఆర్బీఐ ఈ కుబేర్లో ఉండటం జరిగింది. In process for payment disbursement through R B I e Kuber అని ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ఇవి న్యాయశాఖకు చెందినటువంటి ఉద్యోగుల బిల్లులు. ఇక మిగతా ఉపాధ్యాయులు అదేవిధంగా ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించిన బిల్లులు అయితే కదలిక రావాల్సి ఉన్నది. అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. ఇక గురువులకు గుడ్ న్యూస్ అని చూస్తూ ఉన్నాం. Government of Andhra Pradesh school education department ఇక్కడ మనం ఒక లేఖనైతే చూస్తున్నాం. From Vijaya Ramaraju V I A S, director of school education, Vidyabhavan, Mangalagiri అని చూస్తున్నాం. ఇది ఈ ఐఏఎస్ విజయరామరాజు గారు to the director of treasuries and accounts, government of Andhra Pradesh, Vijayawada. Vijayaramaraju గారు అయితే ట్రెజరీస్ డిపార్ట్మెంట్ వారికి ఒక ఆర్సీ నెంబర్ ద్వారా ఒక లేఖను అయితే పంపడం జరిగింది. దాని యొక్క సారాంశం ఏంటంటే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ద్వారా నియమితులైనటువంటి కొత్త ఉపాధ్యాయులకు సంబంధించి జీతాల విషయాన్ని వేగవంతం చేయమని, వారు విధుల్లోకి చేరినటువంటి ఆ తేదీ నుంచి కాకుండా వారు ట్రైనింగ్ ఏ రోజైతే తీసుకున్నారో శిక్షణ ఇండక్షన్ ట్రైనింగ్ అనగా అక్టోబర్ మూడో తారీఖు నుంచి పద్దాక వరకు ఇండక్షన్ ట్రైనింగ్ జరిగింది కదా, మూడో తారీఖు నుంచే వారికి జీతాలు చేయండి, ఆ విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి రాష్ట్ర ఖజానా శాఖ అధికారులకి విజయరామరాజు గారు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది.